Hello everyone, welcome back to my channel. నేను మీ మాధవి. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక్క కప్పు శనగపిండితో నోట్లో పెట్టగానే కరిగిపోయే ఒక మంచి స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ స్వీట్ కోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తాము. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఇలా ఏదైనా ఒక బేకింగ్ ట్రేని తీసుకోండి. బేకింగ్ ట్రే లేకపోతే ఏదైనా కొంచెం లోతుగా ఉండే గిన్నె కూడా తీసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మొత్తం స్ప్రెడ్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్వీట్ చేయడం కోసం ఒక చిన్న కప్పుతో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఎంతైతే తీసుకుంటారో అంతే క్వాంటిటీలో నెయ్యిని కూడా తీసుకొని ఈ రెండిటి మిశ్రమాన్ని బాగా వేడి చేసుకోవాలి. ఈ మిశ్రమం బాగా వేడైన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్లో స్వీట్నెస్కి సరిపడా చక్కెర తీసుకోవాలి. ఒక్క కప్పు శనగపిండి తీసుకుంటే ముప్పావు కప్పు వరకు చక్కెర సరిపోతుంది. ఇప్పుడు ఎంత చక్కెర తీసుకుంటే అంతే క్వాంటిటీలో నీళ్లు వేసి మంచి తీగ పాకం వచ్చే వరకు మరిగించాలి. పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ముదురు పాకం వస్తే స్వీట్ చాలా గట్టిగా అవుతుంది కాబట్టి మంచి తీగ పాకం వచ్చేలా చూసుకోవాలి. చూడండి, పాకం బాగా మరిగి తీగ పాకం వచ్చేసింది. ఇలా రాగానే ఒక కప్పు శనగపిండిని వేసుకుని వెంటనే ఉండలేమీ లేకుండా బాగా కలపాలి. ఉండలుండలుంటే స్వీట్ టెక్స్చర్ అంత బాగుండదు, సో బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి మొత్తం పాకంలో ఒక మూడు నాలుగు నిమిషాలు చక్కగా ఉడికిన తర్వాత ఇందులో వేడి వేడి నూనె నెయ్యి మిశ్రమం ఉంది కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఉడికించాలి. ఒకసారి నూనె నెయ్యి మిశ్రమం మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఆ మిశ్రమం వేస్తూ కలుపుతూ ఉండాలి. నూనె నెయ్యి మిశ్రమం వేసేటప్పుడు వేడి వేడిగా ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా ఈ నూనె నెయ్యి మిశ్రమం మొత్తం కూడా పిండిలో బాగా కలిసిపోయి ఈ స్వీట్ అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కూడా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడు ఇందులో చిటికెడంత ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడి వేసి మిగిలిన నూనె మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలపాలి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే ఈ స్వీట్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే ఆయిల్ అప్లై చేసిన ట్రే ఉంది కదా, దానిలోకి వేసుకొని మొత్తం కూడా సమానంగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇది చల్లారి గట్టిపడే వరకు పక్కన పెట్టేసుకోండి. చూడండి, నేను ఒక రెండు గంటల తర్వాత చూస్తున్నాను, ఇలా గట్టిగా అయిపోతుంది చల్లారిన తర్వాత. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీగా వెన్నెలా కరిగిపోయే శనగపిండి burfi అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఈ స్వీట్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.